మీ వాయిస్ ఈరోజు మీ వాయిస్ చిన్నగా వచ్చింది కానీ కష్టం అదే అ- కొంచెం వినపడినట్టుగా ఉంది.
ఆ!
కానీ లాస్ట్ లో ఎనర్జీ ఫ్లో మాత్రం చాలా బాగా అనిపించిందండి.
వావ్! బట్ ఇప్పుడు అడు అలవాటైపోయి ఉంటుంది కదా మీకి?
ఆ, అలవాటు అయింది కానీ స్లోగా వచ్చింది ఈరోజు చాలా.
ఆ! ఆహా! Okay. Thank you Shobha for feeling that energy.
Thank you.
You are completely cleansed with that. Thank you.
Thank you అండి.
Thank you so much.
చాలా బాగా ఉందమ్మా ఈ రోజు మాత్రం.
Thank thank you sir. చెప్పండి.
పైనుంచి నిజంగా ఉమ్, అంటే ఏదో బాడీలో ఫామ్ అవుతున్నట్లుగా ఆ ఇది కనపడతా ఉందన్నమాట.
ఆ!
లోపల తెలుస్తా ఉంది నాకు.
ఓకే. వెరీ అట్లా అంటే మీరు రిసీవింగ్ మోడ్‌లో ఉన్నారు.
ఆ ఇది ఆ రిసీవింగ్ లో.
ఎనర్జీ రిసీవింగ్ రిసీవ్ చేసుకున్నారు.
అవునమ్మా, అవునవును.
బ్యూటిఫుల్ అండి. అది దానికే ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనము.
Okay okay, చాలా బాగుంది.
Very nice. Very nice. Heal అయిపోతారు hundred percent.
Thank you అమ్మా, thank you,
Guarantee. Thank you sir. Thank you for sharing.
thank you అమ్మా, thank you.
Thank Kalyani.
Madam ఈరోజు Session అయిన తర్వాత ఆ, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి మేడం, తెలియకుండా.
Wow! చాలా మంచిది. ఎనర్జీ నెగెటివ్ ఎనర్జీ అవతల వచ్చింది. Super.
Thank you madam, thank you so much.
అలాగే రిలీజ్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాల రిలీజ్ అవుతుంది. నాకి
మేడం కొంచెం పెద్దగా చెప్పండి మేడం.
ఆ! నెగెటివ్ ఎనర్జీ అన్నీ రిలీజ్ అయింది మీకి. ఇలాగే రిలీ రిలీజ్ అవుతుంది.
Okay okay
ఒక్కొక్క రకాలు ఒక్కొక్కరికి ఉంటుంది. తలనొప్పి ఉంటుంది. ఆహ్, చలిగా ఫీల్ అవుతారు ఆర్ వార్మ్‌గా ఫీల్ అవుతాము. ఇంకా నాకు ఆ ఎనర్జీ ఫ్లో ఇంకా ఉంది ఇప్పుడు. ఆ shivering అలా ఉంటుంది.
okay
మంచిది. It's a very good sign. Very good sign. Thank you so much for thank you.
okay madam, thank you, thank you so much.
Yes. Anybody? Srinivas, you are there?
Thank you Vijayalakshmi garu. Thank you each and everyone. Will meet you tomorrow.
Yeah! Thank you everyone.